నూతన సంవత్సర వేడుకలకు సిద్ధమవుతున్న వేళ బేకరీల నిర్వాహకులు వినియోగదారులను దారుణంగా మోసం చేసిన ఉదంతం రాయదుర్గం పట్టణంలో వెలుగు చూసింది. మంగళవారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలో లీగల్ మెట్రాలజీ అధికారులు చేపట్టిన తనిఖీల్లో ఈ విషయం తేటతెల్లమైంది. SLV Iyengar Bengaluru బేకరీ, సిద్ధేశ్వర sweet cake house, Bengaluru Iyengar బేకరీలను గుంతకల్ division legal metrology inspector Shankar ఆకస్మికంగా తనిఖీ చేశారు. నూతన సంవత్సర వేడుకల కోసం కేకుల తయారీలో తూకాల్లో 240 గ్రాముల నుండి 900 గ్రాముల వరకు తక్కువ ఉన్నట్లు గుర్తించారు. ఒక్కొక్క బేకరీకి 15,000 రూపాయల చొప్పున జరిమానా విధించారు. నిబంధనలకు విరుద్ధంగా తూకాల్లో మోసం చేసేవారిని గుర్తించి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని లీగల్ మెట్రాలజీ ఇన్స్పెక్టర్ శంకర్ తెలియజేశారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.